సో
బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కవిత లేదా టీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళ మద్దతుదారులు చేస్తున్న ఈ హడావిడి మొత్తం అంతా కూడా సానుభూతి అనుకున్నంత స్థాయిలో రాలేదు కాబట్టి ఏదన్నా ఒక పొలిటికల్ ర్యాంపేజ్ క్రియేట్ చేయడానికి ఇదంతా చేస్తున్నారనే ఒక ఆరోపణ ఉంది
ఒక్కటి సార్, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి దాదాపు ఒక ఆరేడు నెలలు అయిపోయి అసెంబ్లీ అయిపోయింది.
సార్. అవును,
డిసెంబర్ అనుకోండి, నవంబరా నవంబరా డిసెంబర్, నైన్ మంత్స్.
అంతే సార్.
పార్లమెంట్ అయిపోయి ఏదైతుందో జూన్ ఫోర్త్ అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అనుకోండి, ఒక త్రీ మంత్స్ అయిపోతుంది. నియర్ ఫ్యూచర్లో ఎలక్షన్స్ లేవు. స్థానిక సంస్థల ఎన్నికలకు జనరల్ ఎలక్షన్కు సంబంధం లేదు.
Exactly sir.
గతంలో ప్రూవ్ అయింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ అయింది. నైంటీ పర్సెంట్ ఎబో కదా సార్, యునానిమస్ కదా, జిల్లాలకు జిల్లా పరిస్థితులు మొత్తము, మున్సిపాలిటీలకు మున్సిపాలిటీలు, నామినేషన్ ఎవరు వేయలే కదా.
అవును సార్.
ఏమైంది, పదకొండు సీట్లకే పరిమితమైంది కదా. జయలలిత గారు పోటీ చేయాలి కదా, తర్వాత ముఖ్యమంత్రి అయింది అక్కడ. లోకల్ బాడీ బైకాట్ చేసింది కరుణానిధి చీఫ్ మినిస్టర్ అప్పుడు, మాయావతి అఖిలేష్ అప్పుడు బైకాట్ చేసింది, తర్వాత చీఫ్ మినిస్టర్ అయింది. అబ్సల్యూట్ మెజార్టీ వచ్చి three hundred and above seats వచ్చి, అబ్సల్యూట్ నాలుగు వందల మూడు సీట్లక నాలుగు వందల ఇరవై ఐదు ఉండే అప్పుడు, ఉత్తరాంచాలు కాలే అనుకుంటా, ఉత్తరాంచాలు కాలే, ఫోర్ ట్వంటీ ఫైవ్లో త్రీ ట్వంటీ అబోవ్ సీట్స్ వచ్చి ముఖ్యమంత్రి అయింది.
సార్.
అప్పుడు బ్రాహ్మణ్ పర్సంటేజ్ బాగా ఇచ్చింది సీట్స్. సో ఎబో త్రీ హండ్రెడ్ వచ్చింది. లోకల్ బాడీ కాంటెస్ట్ చేయలే. రామారావు గారు మండల వ్యవస్థ తెచ్చి బీసీలకు రిజర్వేషన్ చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఎక్కడ లేదు, మొదటిసారిగా ఎనభై ఏడులో మూడు వందల సమితిలు పదకొ వెయ్యి తొంభై ఆరు అంటే దాదాపు పదకొండు వందల మండలాలు చేసి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి మున్సిపాలిటీలో కానీ గ్రామ స్థాయిలో సర్పంచ్, మండల్ టీసీ, జడ్పీటీసీలు, అంతవరకు బీసీలకు లేదు రిజర్వేషన్, ఓన్లీ ఎస్సీ ఎస్టీస్. అటువంటిది రాజ్యాధికారాన్ని ప్రజల ముంగిటకు తెచ్చి ఒక సమితి ఒక కాన్స్టిట్యున్సీ అంటే రెండు వందల తొంభై నాలుగు మూడు వందల సమితీలు ఉంటే వెయ్యి తొంభై ఆరు అయినాయి, అంటే ఒక నియోజకవర్గానికి ఐదు అయినాయి ఒకటి ఉంటే. అటువంటిది ఎనభై ఏడులో ఆయన స్వీప్ చేసి నైంటీ పర్సెంట్ వచ్చి మున్సిపాలిటీస్ అండ్ ఎంపీపీసు, జడ్పీటీసీ, జిల్లా పరిషత్తులు. తర్వాత జరిగిన ఎనభై తొమ్మిది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో తను ఓడిపోతూ కల్వకుర్తిలో ముప్పై మూడు ముప్పై నాలుగు సీట్లు ఎనభై నాలుగు గెలిచినాయి. ఓన్లీ రెండే స్థానాలు వచ్చి లోక్సభ, ముప్పై తొమ్మిది కాంగ్రెస్, ఒకటి ఎంఐఎం, టోటల్ ఫార్టీ టూలో thirty nine, two T D P and one M I M, B J P zero.
సార్.
Eighty nine November Congress ప్రభుత్వం వచ్చింది. చెన్నారెడ్డి గారు డెబ్బై ఎనిమిదిలో మొదటిసారి, ఎనభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. స్వయంగా కల్వకుర్తిలో ఓడిపోయాడు తను. జైపాల్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో ఆయన ఆయన ఒత్తిడితో పోటీ చేయమంటే అక్కడ ఓడిపోయాడు.
సార్.
సో ఇంతకంటే చరిత్ర ఇంకా చెప్పలేము మనం. సో లోకల్ బాడీ అనేది సంబంధం లేదు. మీరు అన్నట్టుగా ఇప్పుడు నియర్ ఫ్యూచర్లో ఎలక్షన్స్ లేవు. లేనప్పుడు దీన్ని ఏదో సానుభూతో దీన్ని ఏదో చేసుకుందామంటే ఇది ఏమి నడిచే పని కాదు. ఇది ఎగ్జాస్ట్ అవుతుంది. నిన్న ఆర్టిఫిషియల్ చేసిండ్రా, క్రియేటివిటీ చేసిండ్రా, ఇంతమంది ఎందుకు పోయిండ్రు, ఎప్పుడు ఢిల్లీకి పోలే, ఆమె అరెస్ట్ అయినా కూడా ఒక్క ఒక్క ఎమ్మెల్యే ఇక్కడ ప్రొటెక్ట్ చేయలే, రాష్ట్రం అంతా చేయమంటే ఒక్క ఎమ్మెల్యే ఇంటికి పోలేదు.
కేసీఆర్ని కానీ లేకపోతే కవిత గారి ఇంటికి పోలేదు. ఇన్నిసార్లు అయితే ఢిల్లీకి ఎవరు వెళ్ళలే. నిన్న ఇంతమంది పోయిందంటే బెయిల్ హోప్ చేసిండు.
Okay sir.
They hope bail ఖచ్చితంగా దొరుకుతుందని వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉంటే పోయిండు. ఇంత అట్టాసం చేసిండంటే ఏదైతుందో మనీ లక్షల కొద్ది ఖర్చు పెట్టారు, ప్రేరేపించారు, జరిగింది.